చూడండి, పార్క్ ఎంత బాగుందో చూపిస్తున్నా. మీరు ఇదంతా చూడొచ్చు, వస్తే చక్కగా ఫొటోస్ దిగొచ్చు, స్టేటస్లు అదిరిపోతాయి, ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ నుండి ఆ మెట్లున్నాయి చూడండి, అటు బయటకు వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇక్కడే ఈ భాగంలో ఇటు పైకి మెట్లున్నాయి. పైకి ఇటు ఎక్కి లోపలికి రావచ్చు. ఇవి ఇంకా ఈ మెట్లు పైకి ఇంకా కొంచెం ముందుకు పోవచ్చు అండి. తర్వాత నేను అక్కడ మీకు వీడియో తీసి చూపించాను. అక్కడ మెట్లు కనిపిస్తున్నాయి, అది దాని ప్రక్క భాగం అండి ఇది. చూడండి, ఇక ఇటు నుండి మీకు కనిపిస్తున్న కిందికి వెళ్ళిపోవచ్చు. మెట్లున్నాయి చూడండి, ఎంత బాగుందంటే చాలా అంత బాగుందండి పార్కు. సిద్దిపేటలోని కోమటి చెరువు అండి. ఓకే ఫ్రెండ్స్, పార్క్ నుండి లోపలికి రావాలండి. ఇక్కడ కోమటి చెరువు ధరల పట్టిక ఉందండి. చూడండి ఎంత తక్కువ ఉన్నాయండి, లోపలికైతే తక్కువ ఉన్నాయి. తర్వాత లోపట బోటింగ్ ఛార్జెస్ ఉన్నాయి. చెరువు దగ్గరికి వచ్చేసినాము చూడండి. చూడండి చెరువు ఎంత బాగుంది. తర్వాత అక్కడ వంతెన ఉంది. ఈ విధంగా ఇట్లా లోపలికి వెళ్ళాలండి. అక్కడ వెళ్తురు చూడండి, అది వంతెన. బోటింగ్కు 50 రూపీసే, ఓన్లీ 50 రూపీసే అండి. చూడండి వంతెన మీదకి వెళ్ళి వెళ్తుర్రు. చాలా బాగుంది. సూర్యుడు కృంగిపోతూ ఉన్నాడు సాయంకాల వేళ. చూడండి చాలా బాగుందండి. ఇంకా రాత్రి వేళ అయితే లైటింగ్ తోటి ఇంకా బాగుంటుంది. అందరు తొందరలోనే వచ్చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూస్తారు కదా కోమటి చెరువు. చూడండి కోమటి చెరువు ప్రక్క నుండి ఏ విధంగా నడుస్తారో. సైడ్కు రాడ్స్ కూడా పడిపోకుండా ఉన్నవి. ఇక్కడ చూడండి చెరువు మొత్తం చూపిస్తున్నా మీకు.
చిన్న పిల్లలు ఆడుకోవడానికి ఎంత బాగున్నాయి. అక్కడ బోట్ వెళ్తుంది చూడండి, వంతెన కూడా కనిపిస్తుంది లైట్స్ తోటి. చూడండి, బోట్ వెళ్తుంది. చూడండి, చాలా బాగుంది. ఇక్కడ నీళ్ళు పైకి వస్తున్నాయి చూడండి. ఎంత బాగుందో చూడండి. ఇక్కడ కూర్చోడానికి, అలసట తీర్చుకోవడానికి చాలా బాగా సెట్ చేశారండి. బ్యూటిఫుల్ అండి. చూడండి, చిన్న పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా ఎంత ఎంజాయ్ చేస్తారంటే అంత సంతోషంగా ఎంజాయ్ చేస్తారు.
ఇక్కడ కూర్చున్నాను, అక్కడ ఆడుకో.